నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారు, చింత చిగురుతో అండి. చింత చిగురుతో పులిహోర. చింత చిగురు అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేదైతే చింత చిగురు పప్పు. కానీ ఈ విధంగా రైస్తో కలిపి చక్కగా పులిహోర చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. ఎందుకంటే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది మనకి చింత చిగురులో. మరి ఇది దొరికే సీజన్లో అయితే అస్సలు మిస్ అవ్వకుండా ఒకసారి పప్పులోకి, ఒకసారి పచ్చడిగాను, ఒకసారి ఈ విధంగా పులిహోరగా చేసి చూడండి. మరి ఎలా చేశాననేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ చింత చిగురు పులిహోర కోసమండి నేను ఇక్కడ చింత చిగురు ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి పల్లీలు రెండు టేబుల్ స్పూన్స్ వరకు, అలాగే అల్లం ముక్క వన్ ఇంచ్ ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు తురుముకున్నా పర్వాలేదు. అలాగే పచ్చిమిరపకాయలు రెండు సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు. తాలింపు గింజల్లోనే ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా తీసుకున్నానండి. చింత చిగురునైతే ఇలా మొత్తం కూడా నలిపి పెట్టుకుంటున్నాను. మనకి ఆకుల్లాగా కాకుండా చూడండి లేతాకే ఇలా మెత్తగా మెదుపుకుంటే కొంచెం పొడిగా వచ్చేస్తుంది. కాడలు ఏమన్నా ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. రైస్లో కలుపుతాం కాబట్టి ఆకుల్లాగా ఉండే కన్నా ఇలా నలుపుకుంటే చక్కగా రైస్కి కూడా పులుపు పడుతుంది. మరి చింత చిగురు పులిహోర అంటే అందరూ పప్పు ట్రై చేస్తారు కానీ పులిహోర ఎప్పుడూ ట్రై చేయరు. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అంతేకాదు మంచి విటమిన్ సి కదా మనకి చింత చిగురు అంటేనే బాగా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. చూడండి, ఇంకా నేను తాలింపు పెట్టుకుంటున్నాను. నేను ఈ కప్పు చింత చిగురికి రెండు కప్పుల వరకు rice ఉడికించి పెట్టుకున్నానండి. మీకు పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వుల పొడి వేసుకోవచ్చు. అలాగే పులుపు కానీ మీరు కలిపిన రైస్కి సరిపోలేదు అనుకుంటే కొంచెంగా నిమ్మరసం పిండుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు కప్పుల rice వరకు ఉడికించి పక్కన పెట్టుకున్నాను, పొడి పొడిగా ఉండేలాగా చూసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేనైతే ఇందులోకి ఈ rice క్వాంటిటీకి తగ్గట్టుగా మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. దీంతో పాటుగా అల్లం ముక్కలు కూడా. అల్లం కూడా మనకి ఆయిల్లో వేగితేనే చక్కటి ఫ్లేవర్ ఉంటుంది రైస్కి. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తున్నాను. తాలింపు అంతా వేగింది అనుకున్న తర్వాతనే నేను ఇక్కడ పల్లీలు వేయించుకున్నవి తీసుకున్నానండి. ఇప్పుడు వేస్తున్నాను పల్లీలు. ఇప్పుడు చింత చిగురు వేసేసుకుంటున్నాను.
చింత చిగురు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. పచ్చివాసన పోవాలి కదా. అలాగే రుచికి తగినట్లుగా ఇక్కడ రైస్లోకి కాకుండా చింత చిగురు వరకే కొద్దిగా వేస్తున్నాను. కొంచెంగా పసుపు కూడా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే మూత పెట్టేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చింత చిగురు ఫ్రై అయినట్టుగా తెలిసిపోతుంది చూడండి. ఇది మొత్తం ఇప్పుడు రైస్లోకి కలిపేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ రైస్లోకి రుచికి తగినట్లుగా సాల్ట్ తీసుకుంటున్నాను. కొంచెం రైస్ని పాన్లోకి వేసి కలుపుకొని వేసుకుంటున్నాను. చింత చిగురు అంతా రైస్తో కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ కన్నా చింతపండు కన్నా కూడా ఇది సూపర్గా ఉంటుందండి. చింత చిగురు దొరికే టైంలో అయితే ఈ విధంగా ట్రై చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ అనమాట. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా చాలా బాగుంటుంది. ముందే చెప్పాను కదా, పులుపు సరిపోతే నిమ్మకాయ పిండుకోండి. టూ కప్స్ రైస్కి అయితే ఒక కప్పు చింత చిగురు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.